ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
Welcome to A P ten news. నేను సుమలత. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఎన్నికల శంఖారావం ప్రారంభం జరుగుతుందని తెలియజేశారు. ఈ సందర్భంగా ప్రచార గోడ పత్రికలను ఆయన ఆవిష్కరించారు. కావలి నియోజకవర్గంలో మే పదమూడున జరగబోయే సార్వత్రిక ఎన్నికలలో భాగంగా మార్చి ఇరవై ఎనిమిది నుంచి చెన్నైపాలెం పంచాయతీలోని నందిమ్మపురం నుంచి ఎన్నికల ప్రచారం ప్రారంభిస్తున్నట్లు ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి తెలియజేశారు. ఈ సందర్భంగా కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, ఎప్పటి నుంచో ఆనవాయితీగా వస్తున్న ప్రచార కార్యక్రమం నందిమ్మపురం నుంచి ప్రారంభించడం ఆనవాయితీగా జరుగుతుందన్నారు. ప్రచార కార్యక్రమంలో ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి పాల్గొంటారని, కావలి నియోజకవర్గంలోని వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
మీ అందరికీ తెలుసు, రెండు వేల పద్నాలుగులో కావచ్చు, రెండు వేల పంతొమ్మిదిలో కావచ్చు, రెండు సార్లు మీ అభిమానంతో నేను ఎమ్మెల్యేగా గెలవటమే కాకుండా మన నెల్లూరు జిల్లాలో ఎంపీలను కూడా గెలిపించిన ఘనత మీ అందరిది. ఈరోజు ఆ విధంగా మీరు మా మీద ఉన్న నమ్మకంతో గెలిపించినందుకు గాను ఈరోజు అటు ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాటకి కట్టుబడి ప్రతి ఒక్క పేదవానికి కూడా పథకాలు అందజేయగా, లబ్ధి చేకూరగా, ఎప్పుడైతే పేదవాడి ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుందో, బాగుపడుతుందో అప్పుడే మన రాష్ట్రం అభివృద్ధి చెందదని ఒక పక్క సంక్షేమ పథకాలు, ఒక పక్క వాళ్ళ బిడ్డని చదివించే బాధ్యత, ఒక పక్క రైతాంగానికి సంబంధించిన ప్రాజెక్ట్స్, ఒక పక్క పేదల యొక్క ఆరోగ్యానికి సంబంధించిన హాస్పిటల్స్, ఇవన్నీ కూడా ఈరోజు మన కావలి నియోజకవర్గంలో రేపు మే పదమూడు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు ఉదయం తొమ్మిది గంటలకి నందింపురం నుంచి ప్రచార కార్యక్రమం మొదలు పెడుతున్నాము. ఎప్పటి నుంచో కూడా ఆనవాయితీగా వస్తున్న ఆ కార్యక్రమాన్ని ప్రతి ప్రతిసారి కూడా మన ఈశాన్యంలో ఉన్న చెన్నాయిపాలెం పంచాయతీ నందిమ్మపురం నుంచి ప్రారంభించడం ఆచారం. అదేవిధంగా ఇప్పుడు కూడా అదే కార్యక్రమాన్ని అక్కడి నుంచే ప్రారంభిస్తున్న సందర్భంగా ముఖ్యంగా నియోజకవర్గంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ, కార్యకర్తలందరూ, వైఎస్ఆర్ అభిమానులందరూ వస్తే దాదాపు ఈరోజు సంక్షేమ పథకాల ద్వారా, డైరెక్ట్ బెనిఫిట్ ద్వారా ఈరోజు దాదాపు పదకొండు వందల ఎనభై కోట్ల రూపాయలు ఈరోజు ఇవ్వడం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్క గ్రామంలో కూడా అనేక పథకాల ద్వారా అమ్మఒడి కావచ్చు, సున్నా వడ్డీ కావచ్చు, పెన్షన్ కానుక కావచ్చు, చేయూత కావచ్చు, ఆసరా కావచ్చు, బీమా కావచ్చు, కళ్యాణ వస్తు కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఉచిత పంట బీమా కావచ్చు, వసతి దీవెన కావచ్చు, విద్యా దీవెన కావచ్చు, గౌరవ వేతనం కావచ్చు, అత్యధిక గౌరవ వేతనం కావచ్చు, మత్స్యకార భరోసా కావచ్చు, కాపు నేస్తం కావచ్చు, ఈబీసీ నేస్తం కావచ్చు, వాహన మిత్ర కావచ్చు. ఈ విధంగా ప్రతి ఒక్క పథకాన్ని పేదవాళ్ళకి అందించిన నాయకుడు, ముఖ్యమంత్రి ఎవరైనా ఈ భారతదేశంలో ఉన్నారంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారని ఈరోజు గర్వంగా తెలియజేస్తున్నాం. ఒక పక్క డైరెక్ట్ బెనిఫిట్స్, ఇంకొక పక్క మన నియోజకవర్గంలో మనకు సంబంధించిన సీసీ రోడ్స్ కావచ్చు, సచివాలయ భవనాలు కావచ్చు, నాడు నేడు ద్వారా స్కూల్స్ కావచ్చు, అదేవిధంగా సివింగ్ సెంటర్స్ కావచ్చు, అగ్రికల్చర్ ఫిషరీస్ ల్యాబ్ కావచ్చు, ఈ విధ ఈ విధంగా అనేక రోడ్స్, చెరువులు, ఆర్ఎండ్బికి సంబంధించిన రోడ్స్, ఈ విధంగా ప్రతి ఒక్కటి ఎలక్ట్రిక్కి సంబంధించి ట్రాన్స్ఫార్మర్స్, ఈ విధంగా డైరెక్ట్గా ఒక పక్క ఫిషింగ్ హార్బర్, ఒక పక్క Ramayapatnam port, national highway, Dutturu highway, మన దుత్తూరు నుంచి ఉదయం.
Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. అశోక్ the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.